Hi hello welcome to Deeraja Vaishnavi Sri channel. బాగున్నారండి మీరు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే ఈరోజు టాపిక్ ఏంటంటే యోగా. యోగా చేయడం వల్ల మనకి బెనిఫిట్స్ ఏంటి అనేసి, యోగా చేయడమైనా ఎక్సర్సైజ్ చేయడమైనా మనకి ఎలా ఉంటుంది అని చెప్పి మన మోదీ గారు ప్రతి ఊరి నుంచి ఉపాధి పథకం నుంచి పనిచేస్తున్నారు కదండి, వాళ్ళందరికీ చేయమని చెప్పి మోదీ గారు పెట్టారండి. అలా మా మేమైతే ఎస్టర్డే ఒక గ్రూప్ నుంచి ఫైవ్ మెంబర్స్ ఇలాగా మొత్తం అందరం కలిపి ఉన్నాం. చూస్తున్నారు కదండి వీడియోలోని, మొత్తం అందరూ విఆర్ఓ గారు, వేణమ్మ గారు, మొత్తం సచివాలయం స్టాఫ్ అంతా వచ్చి మా దగ్గర నేర్పిస్తున్నారండి. చూస్తున్నారు కదండి మొత్తం యోగా. అయితే మాకు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు, కానీ వీడియో కరెక్ట్గా వాయిస్ ఓవర్ రాక రావట్లేదు. అందువల్ల నేను మొత్తం మళ్ళీ మీకు మాకేం చెప్పారో అవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా అయితే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకా మరి మా ఊరు పేరు అయితే జీకోడూరు, మాకవరపాలెం మండలం, అనకాపల్లి జిల్లా. మా ఊరి పేరు అయితే జీకోడూరు అండి. మేమైతే సాటర్డే మొత్తం మా హై స్కూల్ గ్రౌండ్లోని మొత్తం అందరమీ కూడా గ్యాదర్ అయ్యామండి ఎక్సర్సైజ్ చేయడానికి, యోగా చేయడానికి. యోగా ఎందుకు చేయాలి ఏటి అని మా డాక్టర్ అమ్మగారు అయితే చెప్పారు. నిజానికి యోగా ఎందుకు చేయాలి, ఎక్సర్సైజ్ ఎందుకు చేయాలి అని మొత్తం ప్రాసెస్ అంతా మా డాక్టర్ అమ్మగారు అయితే మాకు చెప్పారండి. మా ఊరు సచివాలయం డాక్టర్ అమ్మగారు తను చెప్పడం వల్ల అందరికీ చాలా హ్యాపీ అనిపించింది. ఇలా రోజు చేస్తే బాగున్ను అని కూడా అనిపించిందండి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇది చూసి, ఈ వీడియో చూసి మన ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకేటి, ఇంకా నాకు తెలిసి పెద్దవాళ్ళ చేత కూడా కనీసం ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ చేపిస్తే ఎంతో ఆరోగ్య లాభాలు ఉంటాయనేసి తను చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైందండి. యోగా చేయడం వల్ల ఏంటి అంటే మనం ఉదయం నుంచి ఎన్నెన్నో పనులు చేస్తూ ఉంటాము, ఎన్నెన్నో టెన్షన్లు పడుతూ ఉంటాము. నైట్ అయ్యేసరికి ఎందుకు అన్నట్టుగా శ్రమపడి అలసిపోయి పడుకుంటామండి. కానీ అదే పడుకునే ముందు కానీ ఉదయం లేచిన వెంటనే కానీ ఒక ten minutes fifteen minutes yoga చేయడం మనం స్టార్ట్ చేసామనుకోండి, Starting starting half an hour చేయాలంటే ఎవరం చేయలేము. అందుకే చిన్నపిల్లలు అయితే ఫైవ్ మినిట్స్, పెద్దవాళ్ళు అయితే టెన్ మినిట్స్ ఇలా స్టార్ట్ చేశారనుకోండి, నిజంగా మైండ్ అంతా చాలా రిలీఫ్గా ఉంటుందండి. నిన్నైతే మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. నిజానికి యోగా ఎందుకు చేయాలి అంటే, నిజంగా రాను రాను మనం మనం తినే ఫుడ్ అంతా కల్తీ ఫుడ్ అయిపోతుందండి. నిజానికి మంచి ఫుడ్ ఎవరమీ తీసుకోవట్లేదు, కల్తీ ఫుడ్ తింటున్నాము, ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాము. అలాంటి సమయంలోని ఈ యోగా చాలా మంచిదని మన ప్రధాని అయిన మోదా మోదీ గారు, ప్రధానమంత్రి గారు ఈ యోగా చేయించాలి, అందరికీ తెలియాలి, ఎంతోమందికి తెలియదు అని చెప్పి ప్రతి ఊర్లోని ప్రతి విలేజెస్ ఏంటి, సిటీలో ఏంటి, సచివాలయం ఉన్న ప్రతి ఊర్లో కూడా ఇది తెలియచేయాలని చెప్పి యోగా అయితే చేయమని చెప్పి చెప్పారండి. అతను అంత గొప్ప స్థానంలో ఉండి మొత్తం దేశం కోసం ఆలోచిస్తున్నారంటే అతను చాలా గొప్పవారండి. అతను అక్కడ ఉన్నంతకాలం మన దేశానికి ఏ హామీ కూడా ఉండదండి. అలాగే అతను చెప్పిన యోగా కూడా ప్రతి ఇంట్లోని పది నిమిషాలు లేదా పదిహేను నిమిషాలు చేసిన పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చేస్తూ వాళ్ళకి చెప్తూ కానీ ఉంటే దేశం అయితే చాలా ముందుకి వెళ్తుందండి. నిజానికి ఇవన్నీ చెప్తుంది యోగా కోసం. నిజంగా వాళ్ళ డాక్టర్ అమ్మగారు ఏం చెప్పారు, చెప్పలేదు అని అనుకుంటున్నారా? యోగా చేయడం వల్ల మన ఒంట్లో ఉన్న నెగిటివ్ పాయింట్స్ అన్నీ పోతాయండి. ఎనర్జీగా ఉంటాం. మనం ఏదేదో అలసిపోయి ఏదో ఆలోచిస్తూ ఉంటాం. కానీ అలా కానీ అలా లేకుండా యోగా మీదనే దృష్టి పెడితే మన మనసులో ఉన్న బాధ అంతా పోయి మనం ఏ పని చేస్తున్నామో ఆ వర్క్ మీదనే ఉండేట్టు మనం ఆలోచిస్తామండి. నిజానికి ఎన్నో రోగాలకి ఈ యోగా చాలా మేలు అనిపిస్తుందండి. మనం ఈ మందులు వేసుకుంటే తగ్గిపోద్ది, లేదు ఈ సంవత్సరం అంతా ఈ మెడిసిన్ వాడితే తగ్గిపోద్ది అని చెప్పి వేలు వేలు ఖర్చు పెట్టి మెడిసిన్ తీసుకుంటాం. కానీ అదే పది నిమిషాలు కూర్చొని కిందన కూర్చొని ఒక ఐదు నిమిషాలు యోగా చేయండి అంటే, అమ్మో నేను కూర్చోలేను, నేను లెగలేను, నాకు మడుకులు వంగవు అన్నట్టు అంటారు పెద్దవాళ్ళు. అదే చిన్నపిల్లలు వాళ్ళకి తెలియదు, మనం పెద్దవాళ్ళు చెప్తుంటేనే కదా చిన్నవాళ్ళకి తెలుస్తుంది. అదే యోగా చేయడం వల్ల మనకి సంవత్సరంలో తగ్గుతుందన్న అనారోగ్యం వన్ మంత్ టూ మంత్స్లో తగ్గుతుందని అర్థమైందండి. మా డాక్టర్ అమ్మగారు అయితే అంత కరెక్ట్గా చెప్పారు మాకు. తను ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా చాలా బాగుంది.
నిజంగా రక్తం శుద్ధి చేసుకోవడానికి ఏంటి, శ్వాస పీల్చుకొని వదులుకోవడం ఏంటి, ఇలా ప్రతి విషయంలోని బాగుంటుంది. అగో వస్తున్నారండి, ఇప్పుడు వచ్చారు డాక్టర్ అమ్మగారు అయితే. తను అన్నీ చాలా బాగా చెప్తారండి. ఇత ఇంతకుముందు మాకు అంగన్వాడీ సెంటర్లో కూడా ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఏం లాభాలు ఉన్నాయో ఆ మేడం గారు అయితే చెప్పారు. ఇప్పుడు మళ్ళీ అందరికీ అదే విధంగా చెప్పారు. తను చాలా బాగా వర్క్ విషయంలో అయితే కరెక్ట్గా ఉంటారండి. అలాగే ఆ ఊర్లో కూడా మంచి చెప్పడానికి చూస్తారు. నేను తను వచ్చిన కాంచి చూస్తున్నాను, చాలా బాగా చెప్తారు. ప్రతిదీ అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తారండి. నిజానికి అలాంటి ఒక డాక్టర్ అమ్మ ఉండడం ఊరికి మాకు చాలా గర్వంగా ఉంది.